హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సంక్రాంతి స్పెషల్ అరిసెలు అంటే ఇష్టపడని వారు ఎవ్వరు ఉండరు కానీ అరిసెలు చేయడం చాలా కష్టము ఎంత కరెక్ట్గా ఫాలోయ్ చేసినా ఏదో ఒక చిన్న పొరపాటు వలన అరిసెలు పూర్తిగా పాడేయే ఛాన్స్ ఉంటుందని అస్సలు అరిసెల జోలికి పోరు అలా భయపడే వారి కోసం ఫస్ట్ టైం చేసేవారి కోసం ప్రతి ఒక్కరికి ఈ వీడియో చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఎందుకంటే ఈ వీడియోలో ప్రతి ఒక్కటి కొలతలతో అంటే కేజీ వైజ్గా గ్లాస్ వైజ్గా దానితో పాటు బోల్డ్ అన్ని టిప్స్తో ఈ అరిసెల రెసిపీని షేర్ చేస్తున్నాను కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసి ఏమాత్రం భయపడకుండా ఈ సంక్రాంతి పండగకి ఈ వీడియోను ఒకటికి రెండు సార్లు చూసి తప్పకుండా ట్రై చేయండి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా కుదురుతాయి అస్సలు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు అయితే ఈ వీడియోను పూర్తిగా చూడాలనుకుంటే కింద ఉన్న టైటిల్ని క్లిక్ చేసి మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి వీడియోను వాచ్ చేయండి